చెప్పండి అని మనం మభ్యపెట్టి వాళ్ళు ఓటీపీ తెలుసుకొని ఖాతాలకి డబ్బులు కొట్టేస్తారు. మొన్న ఈ మధ్య బాన్సువాడలో ఒక 60,000 రూపాయలకు పోయిన ఒక అమ్మాయి, ఇట్లనే మేము ఎస్బీఐ నుంచి కాల్ చేస్తున్నాం, అమ్మ నీకు లోన్ శాంక్షన్ అయింది, ఒక ఓటీపీ వస్తుంది అనగానే ఓటీపీ చెప్పి ఓకేనా? ఎవరన్నా మనకు ఓటీపీలు అడిగితే వాళ్ళకు ఓటీపీలు చెప్పొద్దు. ఓటీపీలు చెప్పినట్లయితే అకౌంట్ నుంచి డబ్బులు పోతున్నాయి. ఇంకేంటంటే ఇప్పుడు పిఎం కిసాన్ అనే ఒకటి మన మోడీ 2000 వేస్తుంది కదా, ఆ పిఎం కిసాన్ అనేది కూడా మన వాట్సాప్లలో లింకుల ద్వారా పంపించి మన ఖాతాని హ్యాక్ చేసి కూడా డబ్బులు కొట్టేయడం అనేది జరుగుతుంది. మన లింగంపేట మండలంలో అడవి లింగాల్లో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ 9 లక్షలు పోయినాయి. ఇట్లనే పిఎం కిసాన్ అనే లింక్ వచ్చింది, ఏదో పిఎం కిసాన్ మన మోడీ వేస్తున్నాయని దాన్ని ఓపెన్ చేసి ఆయన ఆధార్ కార్డు ఏదో కొట్టగానే 9 లక్షలు పోయినాయి. అందుకోసం మనం చాలా జాగ్రత్తగా ఉండాలా. మనం తెలిసిన వాళ్ళ వ్యక్తుల పేర్ల మీద లింక్ వస్తుంది. మళ్ళీ మన జీపీ వాట్సాప్ ఉంటుంది కదా గ్రూపు, మనకు తెలిసిన వ్యక్తులు వచ్చిందని మనం ప్రతి ఒక్కళ్ళు ఓపెన్ చేస్తూ ఉంటారు. అందుకోసం అలాంటిది ఏమన్నా లింక్ వస్తే మనం దాన్ని డిలీట్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుంటే ఖాతా హ్యాక్ అయిపోయి పైసలు పోయే ప్రమాదం ఉన్నది కాబట్టి అసలు లింకులు కూడా ఓపెన్ చేయొద్దు. ఒకవేళ డబ్బులు పోతే మాత్రం 1930 నంబర్ ఉంటుంది, దానికి కంప్లైంట్ చేయాలి. ఇంకేంటంటే చిన్నపిల్లలు గేమ్స్ ఆడడం ద్వారా కూడా డబ్బులు పోయినాయి. హైదరాబాద్లో మన 90 లక్షలు పోయినాయి. అది ఎట్లా పోతున్నాయి అంటే ఒక లెవెల్ నుంచి ఇంకొక లెవెల్కి వెళ్ళాలంటే 5 రూపాయలు 10 రూపాయలు అడుగుతుంది. వీడు అలవాటైనోడు ఏం చేస్తాడు, 5 రూపాయలు 10 రూపాయలు పంపగానే ఖాతా నాక్ చేసి అట్లా కూడా డబ్బులు కొట్టేస్తారు సైబర్ మోసగాలు. కాబట్టి చిన్నపిల్లలకు మన మొబైల్ ఇచ్చినా కానీ జాగ్రత్తగా ఉండాలా. ఈ మన వాట్సాప్ లింక్ ఉన్నది ఇవ్వద్దు, మన నెట్ కూడా ఆన్ చేయొద్దు. నెట్ ఆన్ చేసి ఉంటే ఏమవుతుంది అంటే ఏదైనా లింక్ వస్తుంది అనుకో, ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది.
వినండి వినండి,
ఓకేనా? ఓకే. ఇంకా 2 ఇన్సూరెన్సులు ఉన్నాయి బ్యాంకులల్లో. 20 రూపాయల ఇన్సూరెన్స్, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. ఇదేంటంటే 18 నుంచి 70 సంవత్సరాల దాకా వర్తిస్తుంది. ఏడాదికి 20 రూపాయలు కట్టుకోవాలా. సంవత్సరానికి 20 కట్టుకుంటే 2 లక్షల ప్రమాద బీమా ఉంటుంది. ఇప్పుడు ప్రమాదం అంటే రోడ్డు యాక్సిడెంట్ కాకుండా చేనులలో పోతాం కదా, పాము కాటు కానీ తేలు కాటు కానీ కరెంట్ షాక్ కానీ ఏదైనా జరిగినప్పుడు కుటుంబానికి నామినీకి 2 లక్షలు అందజేయబడుతుంది. కేవలం 20 రూపాయలు కట్టుకోవాలా. మీరు మీ బ్యాంక్ ఖాతాలలో చేసుకోండి. మన అందరి టీజీబీ బ్యాంకే ఉంటుంది కదా సామాన్యంగా, కొత్తనూరు బ్యాంకు. ఎవరైనా చేసుకోవాలనుకున్న బ్యాంక్ వెళ్ళి చేసుకోండి. ఇంకోటి 436 రూపాయల ఇన్సూరెన్స్, ఇది సహజ మరణాలకు, అంటే ఏ విధంగా చనిపోయినా కానీ డబ్బులు వస్తాయి. కాకపోతే ప్రీమియం ఎక్కువ ఉంటుంది, 436 రూపాయలు కట్టుకోవాలా ఏడాదికి. ఇది కూడా 2 లక్షలే. ఓకేనా? చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నామినీ అప్డేట్ చేసుకోవాలి బ్యాంక్ ఖాతాలకు.
ఒకటి ఇది కూడా చెప్పండి, అందరూ తెలియనోళ్ళకు ఫోన్లు ఇవ్వకండి.
సార్
నేను మాట్లాడతా ఒక అది విషయం మెయిన్ మీరు మర్చిపోయారు.
మొన్న రీసెంట్గా వచ్చింది. ఓకే ఓకే.
మన హైదరాబాద్ పోతాం కామారెడ్డి, నీ ఫోన్ ఇవ్వండి, నా ఫోన్ లేదని అడిగితే దాంట్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుంటారట.
మొన్న వాట్సాప్లలో వచ్చింది. ఓకే సార్. ఇప్పుడు మనకెవరన్నా కాల్
మనకు వచ్చే ఓటీపీ మొత్తం ఆయనకి వెళ్ళిపోతుంది, అన్ని బ్యాలెన్స్లు కూడా అటే వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతుంది. అది కాల్ ఫార్వర్డ్ పెట్టుకుంటారు.
ఎవరు తెలియని వాళ్ళకు ఫోన్లు ఇవ్వకండి. అది చెప్పు.
ఇప్పుడు ఎవరైనా మీకు తెలియని వ్యక్తులు సార్ మేళ బ్యాలెన్స్ అయిపోయింది, మీరు ఫోన్ ఇవ్వండి మేము కాల్ చేసుకున్నామని అడుగుతారు.
అదొకటి.
వాళ్ళకి మనం మొబైల్ ఇచ్చినట్లయితే మన ఫోన్ని హ్యాక్ చేసి మనకు వచ్చే నంబర్లు మొత్తం ఆయనకి వెళ్ళిపోతాయి. అట్లా కూడా మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైనా అపరిచితులు మీకు మొబైల్ అడిగితే మాత్రం వాళ్ళకి మొబైల్ కూడా ఇవ్వకండి దయచేసి. ఎవరైనా సరే తెలిసిన వ్యక్తులకు కూడా మొబైల్ ఇవ్వద్దు.
ఈ రోజులలో నమ్మే అవకాశం లేదు ఎవరిని కూడా. పక్కకెళ్ళి ఏదైనా ఓటీపీ కొట్టుకొని డబ్బులు కూడా డ్రా చేసే అవకాశం ఉన్నది కాబట్టి ఎవరిని కూడా నమ్మకండి. ఇంకా పబ్లిక్ వైఫై స్టేషన్లు ఉంటున్నాయి కదా, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వైఫైలు ఆన్ అవుతున్నాయి. ఆ వైఫై ఆన్ చేయడం ద్వారా కూడా ఓటీపీ తెలుసుకుని అట్లా కూడా డబ్బులు పోతున్నాయి. మన ఛార్జింగ్ పాయింట్లు కూడా ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో అక్కడ ఇక్కడ రైల్వే స్టేషన్లలో ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయి కదా, దానికి కూడా ఏదో ఒక లింక్ పెట్టి దాని ద్వారా కూడా హ్యాక్ చేసి డబ్బులు కొట్టేయమంటే జరుగుతుంది. కాబట్టి అలాంటి జాగాలో కూడా మనం ఛార్జింగ్లు పెట్టుకోవద్దు దయచేసి, ఓకేనా? డబ్బులు పోతే మాత్రం 1936 నంబర్కు గంట లోపల కంప్లైంట్ చేయాలి, అయితేనే డబ్బులు వస్తాయి. కొందరు ఏం చేస్తారు, ఒక 2-3 గంటల తర్వాత కానీ 2-3 రోజుల తర్వాత కానీ కంప్లైంట్ చేస్తే యూజ్ ఉండదు. అప్పటికి వాళ్ళు డబ్బులు డ్రా చేస్తారు. గంట లోపల చేస్తే బ్యాంక్ అనేది ఏం చేస్తారంటే ఫ్రీజ్ చేస్తుంది. అందుకోసమే గంట లోపల కంప్లైంట్ చేయగలరు దయచేసి, ఓకేనా? ఓకే, thank you అన్న.
ఓకే.